ఈరోజు క్రిస్మస్ ధ్యానం. ప్రభుదూత ప్రత్యక్షమై దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. మత్తయి 1:20. ఇతరులు ఏమనుకుంటున్నారో అని భయమా? యోసేపునకు మరియతో ప్రదానం చేయబడిన తరువాత ఆమె గర్భవతి అయిందని అతనికి తెలిసింది. ఆమెను అవమానపరచకుండా రహస్యంగా విడిచిపెట్టేద్దామని యోసేపు తనలో తాను ఆలోచించుకున్నాడు. కానీ దేవుని దూత అతనికి ప్రత్యక్షమై మరియను చేర్చుకొనుటకు భయపడవద్దని అభయం ఇచ్చాడు. దేవుడు తన చిత్తాన్ని నెరవేర్చడం కొరకు కొంతమందిని ఏర్పరచుకుని వారికి ప్రత్యేక బాధ్యతను అప్పగిస్తాడు. ఆ బాధ్యతను నిర్వహించే క్రమంలో ప్రజలు ఏమనుకుంటారో అనే భయం వెంటాడినా దేవుడు తన మాటతో బలపరిచి అభయమిచ్చి ఆయన ప్రణాళికను నెరవేర్చునుగాక. ప్రార్థన. దేవా, నీవు మాకు నియమించిన కర్తవ్యాన్ని ఇతరులు ఏమనుకుంటారో అని భయపడకుండా వాటిని నిర్వహించేలా ధైర్యపరచండి. ఆమేన్. నేటి సూక్తి: దేవుడు అప్పగించిన పనిని స్వీకరిద్దాం, మధ్యలో విడవక ముందుకు సాగిపోదాం.